Hello everyone, welcome to Bandhavya Sametha Anil. ఈరోజు మేము mentikuraPappu ఎలా చేయాలో చూపించబోతున్నాము. వేడి వేడి అన్నంలో ఈ mentikuraPappu నెయ్యి వేసుకొని తింటే ఎంతో బాగుంటుందండి. ఎన్నో పోషకాలు ఉన్న ఈ mentikuraPappu ఎలా చేయాలో చూద్దాం రండి. తరువాత ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని బాగా కడుక్కొని రెండు గ్లాస్ వాటర్తో నానబెట్టుకోవాలి. తరువాత టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలండి. ముందుగా నానబెట్టుకున్న కందిపప్పులో మెంతికూర, టమోటా ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, చింతపండు లెమన్ సైజులో, ఉప్పు తగినంత, ఒక ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిగి పెట్టుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుని పప్పును మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. తరువాత కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. తరువాత తెల్లగడ్డలు, ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్కి వచ్చాక ఎండుమిర్చి, కరివేపాకు వేయించుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ముందు స్మాష్ చేసుకున్న పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బాగా కలియబెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించాలండి. తర్వాత కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ వరకు బాగా ఉడికించాలి. అంతే అండి, గుమగుమలాడే ఎంతో పోషకాలున్న mentikuraPappu ready to eat. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చితే please like, share, subscribe. Thank you.